ఇంత బాధాకరమైన విషయం. అదే సేమ్ దానికి దొరకడం కాకుండా అది శాపం పెట్టినట్టుంది, నా బర్త్డే కూడా దొరకలేదు.
ఏమైందమ్మా ఈనాడు చినబోయాడేం సూర్యుడు కణకణ.
డాన్స్ ఆడడం కొట్టుకున్నాం.
అన్నీ చేసు
Just move along, my crazy boy. Just move along, ooh, ooh, baby. Just move.
నాకు నాకు పిచ్చ గొడవైంది ఫ్రెండ్స్. దాని జుట్టు పట్టి కొట్టి తెంగినా.
చిట్టి పాపాయి. మౌనిక చాలా మంచిది. కొంచెం ఆ వెర్రితనం ఉంది చూడు, వేపకాయ అంతా అది తగ్గించుకుంటే చాలా బాగుంటది.
లేవు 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 కెమెరా. నేను చాలా డిప్రెషన్ అండ్ వాచ్ చాలా లోలో ఉన్నా.
నా ఫ్యామిలీ పరంగా కూడా అట్లా ఇయ్యరు. సో జయక్క అట్లా ఇస్తుంది కాబట్టి జయక్క సెలబ్రేట్ అవుతుంది.
అనండ్రా.
So guys, welcome to Gulli Poris Reviews. Gulli Poris Reviews రా.
Okay, reviews.
గల్లీ పోలీస్
ఇది కేరళ నుంచి వచ్చినప్పుడు నాకు టింగసార్ లాగా బిత్తిరి బిత్తిరి
ఇప్పుడు కెమెరా ఆన్ చేయకముందు అదే అన్నావు, కెమెరా ఆన్ చేసినాక ఎందుకు అదే చెప్తున్నావు?
అంటే ఫ్యాన్స్ కూడా చెప్పాలి కదా, ఏదో తేడా కనిపిస్తే తేడా ఏదో అయింది ఫ్రెండ్స్. ఒక చెప్పుకోలేని నిజాన్ని మనకి చెప్పలేకపోతుంది జున్ను జున్ను అనే పర్సన్. ఏమైందిరా లులియా చెప్పు. ఏమై లుల్లులో అంటున్నా అంటే చిన్నపిల్లలు నన్ను బుజ్జగించినట్టున్నారు మీరు, ఏదో అడగకూడదు నన్ను. ఏమైందిరా చెప్పురా నీ బాధ చెప్పు.
ఏం కాదు,
అంటే ఏందాక గిట్లా
బాధపడుతున్నావా? ఎట్లయినా బిత్తిరి బిత్తిరి కనిపిస్తుందా నీకు? కనిపిస్తలేదు చెప్పు.
చిన్నపాటి చైనీస్లో నూడిల్స్ వేస్తుంది చూడు.
అట్లనే ఉంటుంది.
ఫస్ట్ ఏందో అడుగు.
సో మ్యాటర్ ఏంటంటే ఇది జయక బర్త్డే కోసం మనం కేక్ కటింగ్ వీడియో చేయాలి.
మ్యాటర్
అండ్ పెద్ద మనుషుల మనం మనం పెద్ద మనిషి పెద్ద మనిషి చేసుకొని తన గో మంచితనం చెడ్డతనం కోసం మాట్లాడాలి. ఎందుకంటే పాపం టైమే కుదురుతలేదు. దరిద్రం ఏంటంటే జయ బర్త్డేకి కేకులు దొరకలేవు ఫ్రెండ్స్. ఇంత బాధాకరమైన విషయం. అదే సేమ్ దానికి దొరకడమే కాకుండా అది శాపం పెట్టినట్టుంది, నా బర్త్డేకి కూడా దొరకలేదు.
ఏమైందమ్మా ఈనాడు చినబోయాడేం సూర్యుడు కణకణ.
ఇది పాయింట్ నోట్ తీసుకోవాల్సిన పాయింట్. తిక్కదంగా. అందుకే నా వీడియోలో బర్త్డే కేక్ కటింగ్ వీడియో కొట్టడం పెట్టడానికి కూడా రీజన్ ఇదే.
మళ్ళా వాళ్ళు అనుకుంటారు బేకరీ షాప్లో ఏమైనా కరువు ఉన్నాయా హైదరాబాద్లో అనుకుంటారు.
లేదు కరువు అయినాయి గైస్, మాకు మాత్రమే కేకులు దొరుకుతలేవు, మెయిన్ రీజన్. సో మ్యాటర్ ఏంటంటే జయకతో కేక్ కటింగ్ చేయించి కొన్ని ముద్దు ముచ్చట్లు ఏం చే దొరికింది దొరికిపించా దొరికిపించా చాలా హార్డ్ వర్క్ చేసిన.
అప్పుడు దొరకని కేక్ ఇప్పుడు ఎట్లా దొరికిందని అడుగు. అ- అడుగుతారు వాళ్ళు.
మేము సిటీ అవుట్స్కర్ట్స్ లో ఉన్నాం కదా.
అవుట్స్కట్స్లో ఉన్నాం, తిన్నాం.
తాగినాం, దింకినాం.
డాన్స్ ఆడినాం, కొట్టుకున్నాం.
అన్నీ చేసాం.
Just move along, my crazy boy. Just move along, ooh, ooh, baby. Just move.
నాకు నాకు పిచ్చ గొడవైంది ఫ్రెండ్స్. దాని జుట్టు పట్టి కొట్టి తెంగినా.
కొంచెం మౌనికకు పిచ్చిలేసింది.
అవును, దీనికి లేచింది కదా కొంచెం నాకు అనిపించింది.
ఇందాక ఉండి వాళ్ళు ఇప్పటి వరకు ఈమె కేరళ పోయింది వన్ మంత్, అప్పుడు చదువుతున్నాను ఎప్పుడు చెప్పలే, ఏమైంది ఈమెకి అన్నట్టు ఈమె మాట్లా ఈమె ఈమెనే మాట్లాడుకుంటుంది.
అంటే ఇన్ని రోజులు మాతో ఉంది చెప్పచ్చు ఇది. అయితే ఎప్పుడైనా సరే జ- జున్ను ఎట్లా దానికి ఇట్లా క్యాస్ట్ ఫీలింగ్స్ ఉండో మతం ఫీలింగ్స్, మేమంతా తెలుగు వాళ్ళమైన హిందూ ముస్లిం పండుగలు వేసుకుంటాం, అన్నీ వేసుకుంటాం, క్రిస్టియన్ పండుగలైనా వేసుకుంటాం. సో అందరం వాళ్ళు ఉండాలి కదా.
ఇందులో పండుగ కాదు, జయక్క బర్త్డే.
కానీ వీళ్ళ ఇంటికి పోయినప్పుడు కేరళలో ప్రతిరోజు అక్క ఆగక్క ప్లేర్లో ఉన్నా ప్రేర్లో ఉన్నా ప్రేర్లో ఉన్నా అంటుంది. అంతా హృదయం సహృదయం హృదయం ఎడికెళ్ళి వచ్చిందని ఇక్కడ మనుషులు సాటిస్ఫాక్షన్.
ఇప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ ఇక్కడ వే ఆఫ్ స్టైల్లో మనం పాటించాలి.
అవును, గుడిలో పోతుంది, పోయింది.
అక్కడ అక్కడ ఉన్నప్పుడు అక్కడ మా ఇంట్లో ప్రేయర్ చేస్తారు కాబట్టి ప్రేయర్ చేయాలి.
అందుకే ఈ దేవుని బిడ్డ కోసం నేను ప్రార్థన. బాయ్. పెద్ద మనిషి చేసుకొని మన బర్త్డే గారిని పిలుద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జేజేలు చిట్టి పాపాయి
కాలిజా కాలిజా
నీకు ఏడు పండగ జరగాలి, పండగ జరగాలి, లౌడా జరగాలి, లస్కర్ జరగాలి,
జరగాలి, పబ్బం జరగాలి, ఫస్ట్ నైట్ జరగాలి, పెళ్ళి అవ్వాలి,
ఫస్ట్ నైట్ జరగాలి, పెళ్ళి అవ్వాలి అంటుంది.
Thank you. ఇప్పుడు అరే పెళ్ళయ్యాక కదరా
పిల్లలు పుట్టాలి,
వాళ్ళ పిల్లలకి నైని పిల్లలకి పెళ్ళి
అది. నేను
ముద్ది అడగాలి.
అవ్వాలి.
సో ఫస్ట్ కేక్ కట్ చేసే ముందు రెండు మంచి మాటలు చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఎవరెవరికి చెప్పాలి?
గొప్పగా చెప్పాలంటే ఒక్కొక్కరి గురించి మా అందరి కోసం నువ్వు గొప్ప చెప్పు.
నేను ఎందుకు చెప్తా, నా కోసం చెప్పండి మీరు.
ఫస్ట్ నువ్వు చెప్పాలి, దాని తర్వాత
సరే ఓకే, నేను ఆల్రెడీ దీని గురించి చెప్పేసిన కదా మీకు.
నా గురించి. అంతే అంతే, అది సచ్చి లెటర్ అయిపోతుంది. ఏం లేదు ఏం లేదు ఉండదు డొల్లా అంటుంది.
మౌనిక చాలా మంచిది, కొంచెం ఆ వెర్రితనం ఉంది చూడు వేపకాయ అంతా, అది తగ్గించుకుంటే చాలా బాగుంటది. ఓకేనా? హ్యాపీ?
నెక్స్ట్ జయ కోసం, జున్ను కోసం, దానికోసం నాకన్నా ఎక్కువ మంచి చెప్తే మంచిగా ఉండదు.
జున్ను కు-, జున్ను కుక్కని, కుక్కని సాకి సాకి ఇది కూడా కుక్కలాగా తయారైంది చూసారా?
క్యాండీ
చూసారా? చూడు
అక్క ఎందుకట్లా ఇస్తున్నావు?
ఆ, వా- వాసన చూస్తావేంది?
ఇస్తారా?
ఏమైందిరా? ఇది నిజంగా చెప్పండి రా, కేక్ నా కోసమే తెచ్చారా?
నీకోసం లేదురా, లేదు.
మరి ఇది ఎందుకు అట్లా చేస్తుంది?
బేకరీలో ఖాళీ ఉందని తెచ్చుకున్నా. ఎంత కాస్ట్లీ కేక్ చెప్పు, దానికోసం గొప్పగా.
సరే ఓకే.
ఆ, ఆ.
జున్ను
జున్ను జున్ను నోట్లే.
జున్ను ఇగో జున్ను చాలా మంచిది.
ఉమ్.
ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్ ఏ
జున్ను లేవే. ఏ ఎవరి గురించి గొప్ప చెప్పినప్పుడు లేచి కెమెరా దండం.
ఆ జున్ను ఇక్కడికి
ఆ, అయిపోయింది. అయితే లేదు చాలా.
చెప్ప, నేను చెప్ప.
సారీ, చెప్పు.
అయితే ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఫస్ట్ నాకు ఇదే ఫ్రెండ్ అయింది. అంటే చాలా క్లోజ్ అయిపోయినాం.
లేవు లేవురా, లేవు లేవు, కెమెరా దండం.
ఇంకా నచ్చని విషయం ఏం లేదు లేవే నాకు.
ఓకే, లచ్చని వద్దురా. ఆ, ఆ, ఆ దున్న కోసం చెప్పు, మళ్ళీ ఫీల్ అవుతుంది.
యాక్చువల్గా నైని గురించి చెప్పాలంటే చాలా ఉంది.
వరస్ట్, చాలా వరస్ట్ థింగ్స్ ఉంటాయి.
మనము
ఓకే, సారీ
చెప్పు చెప్పు చెప్పురా,
ఏయ్!
sorry sorry for the inter interval మధ్యలో వచ్చినందుకు సారీ.
నిన్ను అడగలేదురా. అయితే నైని గురించి ఒక పుస్తకాలు పుస్తకాలు రాయొచ్చు అనమాట.
దండం పెట్టు. ఆ, ఆ, ఆ,
ఏ లెగో, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నైని అస్సలు నచ్చలేదు,
నువ్వు అసలు నచ్చలే, నువ్వెందుకనో నచ్చలే, నువ్వేమన్నా అనుకో నీ పద్ధతి నచ్చలే.
కానీ ఇప్పుడు చాలా నచ్చుతుంది. ఓకే అయ్యా పాడే.
ఓ ఆ, అది నేను
ఆ, ఆ. నెక్స్ట్ ఇందు ఇందు
అడుగుతున్నా, చెప్పు.
ఎందుకు కడుపుతుంది ఏం మాట్లాడుతున్నా?
ఇందు ఇప్పుడు నేను ఏం మాట్లాడినా కానీ ఎక్కువ ఓవర్ రియాక్ట్ అయింది అనుకో, కడుపు ఇట్లా కదులుతుంది దానికి.
కడుపులో బేబీ ఉంది. సరే చిట్టి.
ఆ, నువ్వు చెప్పే మాట కడుపులో ఉన్న పిల్ల బయటకు వచ్చి
అక్క నా గురించి చెప్పు.
నేను చెప్తా, చిట్టికి జయకకు అంత బాండింగ్ లేదు కానీ మంచిది.
నువ్వైతే మా అమ్మ అంటున్నావు అనుకుంటున్నావు.
జయ గురించి చెప్పాలంటే beauty, okay, beauty with brain. అంటే బ్రెయిన్ లేదు, బ్రెయిన్ లేదు కానీ బ్యూటీ
ఎవరికి కూడా అయితే
సొరుగుతుంది.
చాలా మంచిది. అండ్ మా దాంట్లో the best cook ఎవరైనా ఉన్నారంటే ఈమెనే. కుక్కరా? కుక్క యా, కుక్ చాలా మంచిగా వంట చేస్తుంది.
కుక్ షెఫ్
She my friend. నేను చాలా ప్రాబ్లంలో ఉన్నప్పుడు కూడా, నేను చాలా డిప్రెషన్లో ఉన్నప్పుడు కూడా, నేను చాలా డిప్రెషన్ అండ్ వాచ్ చాలా లోలో వద్దు, అంత ఇంగ్లీష్
తెల్ తెలియని ఇంగ్లీష్
ఆ, చెప్పు చెప్పు చెప్పు.
చెప్పు, ఇంగ్లీష్లో బాగుంది.
ఇగో నేను మస్తు దుఃఖంలో ఉన్నప్పుడు గీమె నా పక్కన ఉంది.
ఇంగ్లీష్ ఇంగ్లీష్
ఈమె మంచి ఫ్రెండ్.
ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఇంగ్లీష్లో చెప్పొచ్చు కదా.
అక్క, ఇంగ్లీష్ చెప్పు.
లాస్ట్ లో రెండు ముక్కలు చెప్తా, పాపం చెప్పనియండి దానికోసం.
ఇంగ్లీష్ ఇంగ్లీష్
చీ కుళ్ళిపోతలే.
రెండు రెండు
పాపం పబ్లిక్ కోసం ఇంగ్లీష్.
అక్క ఇంగ్లీష్.
I'm very low guys. She పక్కన coaching no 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 telling.
She motivation motivation
Don't cry, don't cry.
Don't cry, I am okay, it's okay, that's it. So my problem solution is giving, I take it, okay. So చాలా మంచిది. ఆయన జోక్స్ పక్కన పెడితే నా వరకు అయితే చాలా మంచిగా ఉంటుంది, జెన్యున్. నా వరకు అయితే చాలా మంచిగా ఉంది, అందరి వరకు బాగానే ఉంటుంది. అమ్మాయిల విషయంలో కొంచెం ఎర్రి పిచ్చి అను అ- అట్లాంటివి ఉండవు ఫ్రెండ్స్. చాలా అందంతో పాటు తెలివి కూడా ఇస్తే బాగుంటుండే, ఒక అందం ఇచ్చింది.
మెల్కల్ తిరుగుతుంటే అమ్మాయో మిరకల్ జరుగుతోంది ఆయాయో.
మళ్ళా ఈ మాట కూడా కఠినంగా ఉండదు, మనసు కూడా కఠినంగా ఉండదు అని నా ఫీలింగ్. ఎందుకంటే she my ఫ్రెండ్.
మాకు కఠినంగా ఉండదు మనసు.
ఉండదు ఉండదు అన్న చూసిన వేసేసింది.
దీనికి తెలుగు కూడా రాదు.
అదిగా fresh.
నా
Flush
flush.
Flush.
Yeah English రాదు, ఇగో వీళ్ళకి ఎవ్వరికి రాదు
flush.
ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు.
రాదు. ఆ, ఇప్పుడు నువ్వు గొప్ప చెప్పు.
English,
No Telugu please.
Hindi.
Okay.
ये अच्छा लड़की
बहुत सुंदर है।
बहुत सुंदर है, ब्रेन नहीं है,
दिमाग इस इधर
ब्रेन इधर है, मोकाल में है ब्रेन.
ఆ. అందుకే పైకి పెట్టుకుంటా కాళ్ళు ఎప్పుడు కింద జారుకోకూడదు.
नहीं नहीं नहीं.
नहीं
బోల్.
మౌనిక సే తిరుగుతున్నప్పుడు జయక్క का ब्रेन
Begging.
दिमाग खराब हो गया।
हो गया, हाँ, गया गया.
Hey, how dare you telling how do you wear structures?
क्या हुआ जी, तुम कहीं को ऐसे बात करी, क्या हुआ?
How coming my side? How తిరిగి?
అదేమన్నా తెలుసా, ఆమెకి బ్రెయిన్ ఉంటుండే కానీ మౌనికతో తిరగడం వల్ల బ్రెయిన్ దొబ్బింది అంటుంది.
ఆ ఈ వద్దులే.
You did not you did not understand.
Oh shit, bullshit.
Shit bloody
Shit shit shit.
Flash or switch.
charger గడ్డ.
పాపం ఆమెను కేక్ పోయినాయండి, చాలా బాధపడి
ఆ
ఓకే she
కూర్చుంది.
ఆ, ఏ చెప్పినావు సుందర్ ఒక్కటే చెప్పినావు.
చెప్పినావా? చెప్పు.
Telugu
తెలుగులో చెప్పు కానీ నీకు రాదులే, ఇంగ్లీష్ రాదు మడ్డ, హిందీ రాదు, ఏం రాదు. చెప్పు, తెలుగు ఒక్కటే వచ్చు.
ఈమె ఈమెదో ఆ విషయాన్ని
నేను తెలుగులో చెప్తాను, నా ఇంగ్లీష్ వీళ్ళకి నచ్చింది ఫ్రెండ్స్, అది నేనేం చేయలేను.
షో అన్నాను.
నా ఫ్రెండ్ కోసం నేను గొప్ప చెప్తాను. అప్పుడు వీళ్ళ అక్క కోసం ఇది గొప్ప చెప్పాలిగా, చెప్పమను, చెప్పు.
నాకు జయ అయ్యో కళ్ళల్లో ఏమో పడ్డది.
అయిపోయి అయిపోయి డిస్టర్బ్.
ఏ ఏమకురా, emotional, she's getting emotional.
ఓకే, ఏ ఏడవకరా,
Cake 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 cake.
పెట్టండి పెట్టండి, నా నోట్లో పెట్టండి కేక్ తీసుకోండి.
అయ్యో సారీ, కాల్. సరే రా, అరే దారా. ఓకేరా, చెప్పు చెప్పురా, గొప్ప చెప్పురా.
ఏం లేదు, జయక్క గురించి చెప్పాలి అని అంటే అది మాటల్లో మనం చెప్పలేము. ఇప్పుడు ఒకవేళ చెప్పాలనుకున్న వీడియో చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి తను the sweet అన్నమాట.
సరే రేపు ఈ వీడియో ఇప్పుడు కేక్ అవుతుంది.
నో తినదు, తింటే ఇంకా షుగర్ ఎక్కువ అవుతుంది. సో నాకైతే అప్పట్లో తను నాకు క్లోజ్ లేనప్పుడు తనే నాకు ఉండే.
ఓ నన్ను అందుకే గెలికింది, అదే నామే చేయలేదు.
అప్పట్లో మౌనికకి కొంచెం పొగరుండేది స్టార్టింగ్ లో, వచ్చి వీళ్ళతో మేమేమేది మాట్లాడేది అన్న ఫీలింగ్ లో ఉండే.
వీళ్ళు రూమ్మేట్స్ ఫ్రెండ్స్, ఇది తప్పు తెలుసా? ఇప్పుడు రూమ్మేట్స్ రూమ్మేట్స్ ఫ్రెండ్స్ ఉంటారు కానీ
ఫస్ట్ ఇయర్ రూమ్మేట్స్ ఏం కాలే మేము.
ఏ బోషిడీకే ఫస్ట్ మేమేం రూమ్మేట్స్ కాలే.
సరే అప్పుడు ఓకే ఓకే
సో తనకి చాలా పొగరుండేది. ఆ పొ ఈమెతో మాట్లాడకుండా జయక్క నాతో నాతో క్లోజ్గా ఉండడం అంటే మేము ఇద్దరం డ్యాన్స్ పార్ట్నర్స్ అనమాట. అప్పట్లో ఎవరితోనైనా ఎవరైనా జయక్క నుంచి డ్యాన్స్ అడిగితే లేదు జిన్నుకు నచ్చదు నేను చెయ్యను అని.
ఫోక్ డాన్సెస్ నేను ఎప్పుడు అడగలేదే,
అవును నువ్వు గిన్నిసార్లు అడిగినావు నన్ను.
నిన్ను అడిగా కానీ దాన్ని కూడా అడగ. నాకు డాన్స్ అదే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతగానో
అందుకే మేము
ఇప్పుడు తను
డాన్స్ క్లాస్కి వెళ్ళాను కాబట్టి కొంచెం ఎంతో కొంత
ఏం చెప్పాలి
అక్క ఇంత మీరు మ్యాటర్ నడుపుతుంటే నైని కేక్ తింటుంది కదా.
తను
నాకు
ఏడతిన్నా చూపియారా జరా?
ఆ కేక్ ఖరాబ్ అయిపోయింది.
అగో సైడ్ అంతా లేపేస్తుంది, సైడ్ అంతా లేపేస్తుంది.
సరే అయిపోయిందా? ఇంకోండి due ఉంటే లెటర్ రాసి నెక్స్ట్ వీడియోలో చెప్పురా.
Nine nine
అంటే మన Telugu or English or Hindi.
English English English.
ఏ ఏ దానికి బొస్తో చెప్పు ఇంగ్లీష్లో చెప్పు చెప్పు.
నాకు రాదు ఇంగ్లీష్,
నారాయణపేటలో చెప్పు.
నాకు రాదు నాన్పేట లాంగ్వేజ్ రా.
నారాయణపేట లాంగ్వేజ్ చెప్పు.
ఒళ్ళనేమో.
ఒల్లా అది అంటారు
ఒల్లా గిల్లా అని నోట్లో కిల్లి చెప్పురా. మంచిగా చెప్పలేము అనుకో నైన్త్ గలీజ్.
ఏయ్ ఇది ఇంగ్లీష్, నేను హిందీ, నువ్వు కూడా ఏదో ఒక లాంగ్వేజ్లో మాట్లాడాలగా.
కన్నడ.
మాట్లాడు.
కన్నా జయకన్నా వాళ్ళ అమ్మ కన్నది
నేను తెలుగు అది తెలుగు. ఏనుగోగిదేనో జయక్క అంటే
పిలుసు.
శంషాబాద్కి ఎప్పుడైతే షిఫ్ట్ అయినామో అప్పటి నుండి నేను జయక్క చాలా క్లోజ్ అయినాం. సో నా పర్సనల్స్ నాకైతే నాకు ఏమైతే ఇంటి ప్రాబ్లమ్స్ కానీ ఏదున్నా అదున్నా అని చెప్పేసి చెప్పిన సొల్యూషన్ ఒక పరంగా ఇస్తారు. సో మా ఇంట్లో నాకు ఎవరు ఓన్గా అంత అంటే నా ఫ్యామిలీ పరంగా కూడా అట్లా ఇయ్యరు. సో జయక్క అట్లా ఇస్తుంది కాబట్టి జయక్క కూడా చాలా
అనండ్రా.
Happy birthday to you.
Guys అందరికి మీకే ఫస్ట్ కేక్. అందరూ మస్తు చెప్పిర్రు నాకు కమెంట్స్ లో కానీ పర్సనల్ గా కూడా మెసేజ్ చేసిర్రు. ఎవరికి రిప్లై అయ్యలేదు, అంటే కొంతమందికి ఇచ్చిన టైం సరిపోలేదు. అండ్ బర్త్డే రోజు నేను లేను ఇక్కడ, అందుకే వీళ్ళు సెలబ్రేట్ చేయలేదు. అందరు కింద కమెంట్స్ చేసుకుంటారు, వేసుకోకండి, ఓకేనా? పట్టండి గైస్.
Thanks రా.
సో గాయస్, యాక్చువల్గా నెక్స్ట్ ప్లీజ్ అంటున్నారు కాబట్టి what ever వీళ్ళదైనా గొడవలది దాన్ని స్క్రిప్టెడ్ అంటారు, వీళ్ళదైనా సరే జున్ను వాళ్ళదైనా సరే మీరు అందరూ ఒకేసారి స్టార్ట్, మేము స్టార్ట్ చేయలేం. మాకు అట్లా అన్ని దరిద్రానికి అట్లా వచ్చినాయి అన్ని. వీళ్ళు గొడవ పెట్టుకున్నంత మాత్రాన వీళ్ళు గొడవ పెట్టుకున్నంత మాత్రాన ఒకేసారి స్టార్ట్ చేసిర్రు, అది అంతా వద్దు. నిజంగానే తన లైఫ్లో తన స్ట్రగుల్ అవుతుంది. ఇది ఆల్రెడీ కోమల్ విషయం, కోమల్ ఇక్కడ లేకుండా ఇక్కడ డిస్కషన్ జరుగుతుంది కాబట్టి ఆ వీడియో లాగా పెట్టినాం, అన్నీ షేర్ చేసుకుంటామని. సో కొంచెం అర్థం చేసుకుంటాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జగన్ అందరూ బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంటే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, subscribe.
Comment and subscribe to Gulli Poris Reviews.